నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
Hot camera action.
Hi friends, ఎలా ఉన్నారు?
వస్తున్నాడు అబ్బాయి, వస్తున్నాడు.
ఈరోజు మా ఊర్లో ఉన్న పెచ్చరు దగ్గరికి చేపలు పట్టడానికి వెళ్ళాము. ఆ యొక్క బ్రిడ్జి దగ్గర కళింగలనే ఒక జలపాతం ఉంది.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఆ జలపాతం కింద బ్రిడ్జి కింద భారీ మొత్తంలో చేపలు చూడడం జరిగింది.
ఈ టైంలో నన్ను ఇరిటేట్ చేయకు.
అరే అబ్బాయి, ఎలా ఇంటికాడ ఉంటే పని అవ్వదు, అలా వెళ్ళి వద్దాం రా అంటే వచ్చాడు. మొత్తానికి కిలకల అయితే మాత్రం వేస్తూ ఉంది.
మాకు తెలుసులేరా. సార్ సార్ సార్, ఏంటి సార్ అది? మాకు తెలుసులేరా.
మేము గమనిస్తూ ఉన్నాం చేపలు ఎటువైపు ఉన్నాయని. అలా పైకి లేస్తూ ఉన్నాయి తప్పించి ఎక్కడేస్తే బాగుంటుందని మా వాడు నేను గమనిస్తూ ఉన్నాం.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
అయితే అబ్బాయి ఎలాగైతే పని అవదురా, ఒకసారి గేరాలు రెడీ చేయమని చెప్పాను మన వాడికి. నిర్ణయించుకున్నాం ఇంకా గేలం వేద్దామని. ఇక్కడ ఏ కర్ర లేకపోతే పక్కన కొమ్మ కర్ర విరిచి మా వాడిని తెమ్మని వేసాం. పొడుస్తుంది, అలా ఏడిపిస్తూ ఉన్నాయి తప్పించి మన చేపలు పడే కన్నా మనల్ని ఏడిపించడం ఎక్కువైపోతూ ఉంది.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అయితే చిన్న చేపలు మనల్ని ఏడిపిస్తూ లాక్కెళ్తూ దాని యొక్క ఆహారం ఎర్రలను తినేస్తూ ఉన్నాయి. అలా లాగుతుంది తప్పించి పడటం కనపడడం లేదు.
నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
చూసి చూసి ఇసుపెక్కిపోయింది తప్పించి సరే అబ్బాయి ఒక్క 5 నిమిషాలు చూద్దామని నేను లోపే మళ్ళీ పట్టుకొని వదిలేస్తూ ఉంది. అలా లాక్కెళ్తూ లాక్కెళ్తూ మొత్తానికి ఏదో విధంగా వెయిట్ చేసాం. చేసి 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 దాన్ని పొడుస్తూ బెండిని లోపల లాక్కెళ్తూ ఉంది. మళ్ళీ ఏడిపించింది. ఈలోపు మళ్ళీ వేద్దామని మళ్ళీ పడ్డాది చేప. ఈలోపు ఇప్పటి వరకు ఇదా ఏడిపించింది అనుకున్నాం. దీని సుమారుగా ఒక 15 నిమిషాలు టైం పట్టింది మరొక చేప లాగడానికి. ఏటో చేపలు వేయడం అంటే ఆషామాషీ కాదు.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
వేసేవాడిని చూస్తూ ఉంటారు కానీ దాని శ్రమ ఎంత ఉంటుందో మీకు తెలియదు ఫ్రెండ్స్. ఓకే, మరో చోట వేచి చూద్దాం ఫ్రెండ్స్.
నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఫ్రెండ్స్ అక్కడ పడలేదని మరొక ప్లేస్కి మారడం జరిగింది. అయితే ఇప్పుడు స్టైల్ మార్చాం.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
సరిపోయింది.
ఎర్రల బదులు వేరే పిన్ని బట్టి పట్టుకుందామని ట్రై చేస్తూ ఉన్నాం. ఇక్కడ సేమ్ అదే పొజిషన్ మళ్ళీ ఏడిపిస్తూ ఉన్నాయి. చూద్దాం ఏం పడుతుందో తెలియడం లేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
దానికి ఎర్ర మాత్రం తింటూ పిండిని ఒక పాడు చేస్తూ ఉన్నాయి చేపలు. ఏటో
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
ఆ నీరు అలా కదులుతుంది తప్పించి మన చేపలు పడడం కనపడడం లేదు, లాగుతుంది. కానీ సమయం అయిపోతూ ఉంది. నెక్స్ట్ దాంట్లో చూద్దాం ఫ్రెండ్స్.
అవునా, నిజమా?
ఏటి ఈ చేప ఎలా పడిందని మీరు ఆలోచిస్తున్నారా? దీనికి ఒక ట్రిక్ వదిలాం చూడండి ఒకసారి వీడియో, తర్వాత మీకు
ఆందిరయ్యా ఏం చేస్తున్నా?
ఈసారికి ఎలాగైతే బాగోదని వెంటనే మైదా పిండితో గేలానికి పెట్టడం జరుగుతుంది. వెంటనే వేసిన వెంటనే చేప లాగడం జరిగింది. మరో క్షణం ఇందాక చూపించిన చేప ఏదో అనుకున్నారు కదా, అది ముందు చూపించిన పార్ట్లో ఇది ఒక రెండో భాగం అనమాట. ఇదే చేప మనం లాగింది. మొత్తానికి మైదా పిండి పెడితే కానీ చేప పడలేదు, ఇది రహస్యం.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
మళ్ళీ మొదటి ప్లేస్కి వచ్చాను, మళ్ళీ అయినా పడుతుందేమో ఆశతో.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
మళ్ళీ మొదటి రీతిలోనే మళ్ళీ లాక్కెళ్ళడం వదలడం, మళ్ళీ మొదటికి వచ్చింది, తలకు ప్రాణం తోక్కొచ్చినట్లు.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
మళ్ళీ గేలం వేయడం జరిగింది. చూద్దాం పడుతుందో లేదో. వెయిట్ చేస్తూ అటు ఇటు చూస్తూ ఉన్నాం. చేపలు తూలుతూ ఉన్నాయి తప్పించి మనం గేలానికి పట్టుకోవడం లేదు.
వీడొక్కడు 100 మందితో సమానం. 100 మంది తెలివితేటలు సామర్థ్యం వీడికి ప్రోగ్రామ్ చేయబడ్డాయి.
మాకు మతిలేక ఈ కర్రకి నిద్ర గనేరు చెట్టు కర్రకి ఏం పడతాయండి? ఇంక సమయం కూడా మించిపోతుంది, ప్రవాహం కూడా ఎక్కువ అవుతూ ఉంది.
ఇప్పుడేం చేస్తాడు మీ హీరో?
ఇంకా నేను మా వాడు వెళ్దామని బయలుదేరడం జరిగింది. చూసారా నాచు ఎలా పడేసిందో. ఇలాంటి ప్రదేశాల్లో చాలా జాగ్రత్తగా నడాలి.
ఊరు కొత్త ఏమన్నా?
ఇలాంటి ప్రదేశాల్లో చాలా జాగ్రత్తగా నడాలి. ఏదో అలా సరదాగా వచ్చాను తప్పించి.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
మొత్తానికి మా వాడు నేను నడుస్తూ ఉన్నాం. నీరు ప్రవాహం కూడా ఎక్కువ అవుతూ ఉంది. ఇంకా మనం ఇక్కడ ఉండడం మంచిది కాదని మా వాడిని ముందు కొనసాగమన్నాను.
అవునా, నిజమా?
చూస్తూ ఉన్నారు కదా నీరు ఎలా ఎక్కువ అవుతూ ఉందో ప్రవాహం. ఇలాంటి ప్రదేశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి.
నువ్వు లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఎవడ్రా నువ్వు?
మొత్తానికి మా వాడు ఏదో విధంగా ఈరోజు చేపలను పట్టాలని అనుకున్నాడు. అయితే ఎలా కాదురా అబ్బాయి, ఇంటికి వెళ్ళి బట్టలు మార్చుకొని కొరమేలు ప్రదేశానికి వెళ్దామని వచ్చాం.
A few moments later.
అక్కడ గేలం వేసిన ఒక 5 నిమిషాలకే వెంటనే చేప లాగడం మొదలెట్టింది. వెంటనే కొరమేలు కనపడడం జరిగింది మాకు.
సూపర్.
ఆ గేలానికి పట్టుకుంటూ ఉంది. వెంటనే మా వాడిని పైకి లాగమన్నాడు. లాగిన వెంటనే
ఇక మొదలెడదామా?
చేప పైకి లెగిసింది. అది కొరమేల చేప పిల్ల. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి మీరు అందరూ కూడా.
ఓకే సెకండ్ అండి.
ఇప్పుడు రెండవ రోజుది చూడండి.
A few moments later.
Hi friends, మా youtuber ఫ్రెండ్స్.
ఏం మాట్లాడుతున్నావు?
పొద్దు పొద్దుగానే సోఫాలో కూర్చున్నాం ఫ్రెండ్స్. మా వాడిని నేను ఏం చేద్దామని అడిగితే చేపలకి వెళ్దామన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మైండ్ దొబ్బింది ఫ్రెండ్స్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గేలలు వేసిన తర్వాత బీభత్సమైన చేపలు పడ్డాయి ఫ్రెండ్స్. మా వాడికి కూడా తర్వాత గేలం ఇచ్చి డిక్కులు ఎన్ని చేపలు పడ్డాయో ఒకసారి మా వాడు చూపిస్తాడు చూడండి ఫ్రెండ్స్. 2 కేజీలు 3 కేజీలు చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. సంచిలో కేజీ ఉంటుంది ఫ్రెండ్స్. డిక్కి ఓపెన్ చేయి. అయ్యో ఫ్రెండ్స్, డిక్కి ఓపెన్ చేసి భారీ చేపలు ఫ్రెండ్స్. తర్వాత మా వాడికి గేలం ఇచ్చాం ఫ్రెండ్స్. గేలం ఇచ్చాం, ఏం చేస్తాడో చూద్దాం.
ఒరే స్వామి, ఏం పడతావో చూస్తాను రా నేను.
ఇంకోసారి.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
చాలు, ఎక్కువైపోయింది.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. Support me all.